Welcome to my channel. Trivikram పైన ఒక హీరోయిన్ అంటే త్రివిక్రమ్ బండారం బయట పెట్టింది ఆ హీరోయిన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా అది బాగా వైరల్ అవుతుంది. అలాగే pawan kalyan గారి పైన కూడా ఆ హీరోయిన్ అయితే కామెంట్స్, ట్వీట్స్ అయితే చేస్తూ ఉంటుంది. ఇంతటికి ఎవరా హీరోయిన్, వాళ్ళ మీద ఏం కామెంట్స్ చేసింది, ఏం ట్వీట్స్ చేసింది అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. అయితే మీరు కనుక త్రివిక్రమ్ శ్రీనివాసు అలాగే pawan kalyan గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ బంగారం బయట పెట్టినటువంటి హీరోయిన్, ఎందుకంటే జీవితాన్ని నాశనం చేసే వ్యక్తి అంటూ కూడా పోస్ట్ చేసింది. ఎంతటికి ఈ పోస్టు, ఈ వ్యాఖ్యల వెనక ఉన్నటువంటి అర్థాలు ఏంటనేది కూడా పూర్తిగా మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, పూనం కౌర్. ఆమె మరోసారి కూడా వార్తల్లో నిలిచారు. ఎందుకంటే గతంలో పలు సందర్భాల్లో pawan kalyan గారికి సంబంధించి కావచ్చు, లేదా మాటల మాంత్రికుడైనటువంటి త్రివిక్రమ్కు సంబంధించి కూడా వ్యతిరేకంగా ట్వీట్స్ చేశారు. తాజాగా మరోసారి కూడా pawan kalyan పేరు మీద తీసినటువంటి సినిమా గురించి అంటే గురూజీ పైన కూడా విమర్శలు గుప్పించారు. ఆ వివరాలు కనుక అంటే ఆ వివరాల్లో కనుక మనం వెళ్తే హీరోయిన్ పూనం కౌర్ చేసిన సినిమాలు చాలా తక్కువైనప్పుడు కూడా telugu ప్రేక్షకుల గుండెల్లో కూడా నిలిచిపోయారని చెప్పుకోవచ్చు. సినిమాలకు దూరంగా ఉంటున్నటువంటి పూనం కౌరు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటారు. తన వ్యక్తిగతమైనటువంటి విషయాలను కూడా అభిమానులకు షేర్ చేస్తూ పంచుకుంటూ ఉంటారు. అయితే పూనం కౌరు జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan గురించి, దర్శకుడు మాటల మాంత్రికుడైనటువంటి trivikram srinivas సంబంధించి కూడా ఎప్పటికప్పుడు పరోక్షంగా వాళ్ళ మీద ట్వీట్స్ చేస్తూ ఉంటారు. వీరి మధ్య ఏం జరుగుతుందో క్లారిటీ లేనప్పటికి కూడా అవకాశం చిక్కినప్పుడల్లా కూడా pawan kalyan పైన, trivikram srinivas పైన కూడా మండిపడుతూ ఉంటారు ఆమె. తాజాగా మరోసారి నెటిజన్స్ త్రివిక్రమ్ గొప్పతనం గురించి చెబుతూ పూనం కౌరుకు ట్యాగ్ చేశారు. దయచేసి మీ పర్సనల్ కోపాన్ని ఏవైనా ఉంటే వాటిని సోషల్ మీడియాలో చూపించద్దు అంటూ కూడా చెప్పుకొచ్చారనమాట. అయితే దీనికి త్రివిక్రమ్ టాలెంట్ గురించి అందరికీ తెలుసు అంటూ కూడా హీరోయిన్ పోస్ట్కు ట్యాగ్ చేసి పెట్టారు. దీనికి పూనం కౌర్ రిప్లై ఇస్తూ, నాకు అతని చెడు స్వభావం గురించి తెలుసు, అలాగే అతను నన్ను సపోర్ట్ అంటే అతన్ని సపోర్ట్ చేసేటువంటి మేల్ ఇగోలా గురించి నాకు బాగా తెలుసు, నువ్వు నీ అనుభవంతో చెబుతున్నావు, నేను నా అనుభవంతో మాట్లాడుతున్నానంటూ కూడా అతడు జీవితాలను నాశనం చేసేటువంటి వ్యక్తి అంటూ కూడా చెప్పుకొచ్చింది ఆమె. పైగా pawan kalyan నటించినటువంటి జల్సా సినిమాను సైతం ఇందులోకి లాక్కొచ్చింది ఆమె. ఎందుకంటే పూనం కౌరు జల్సా సినిమా గురించి కూడా అందులో ఉన్నటువంటి ఒక పాయింట్ బేస్ చేసుకొని దాని గురించి కూడా ఇక్కడ ఈ సందర్భంగా ఆమె చెప్పుకొచ్చింది అనమాట. అంటే జల్సా సినిమాలోనే ఒక సీన్లో పడుకుని ఉన్న అమ్మాయిని రేప్ చేస్తే ఏమొస్తుంది అంటూ కూడా బ్రహ్మానందంతో pawan kalyan చెప్పేటువంటి డైలాగును కూడా చూపించి ఇలాంటి వాళ్ళపైన యూత్ అంటే ఇలాంటి వాటి వల్ల కూడా యూత్ చెడిపోతుంది కదా అంటూ కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా సదరు నెటిజన్ కౌంటర్ ఇచ్చింది ఆమె. సదరు నెటిజన్ చేసినటువంటి ట్వీట్ పైన పూనం కూడా స్పందిస్తూ రాసింది, త్రివిక్రమ్ అంతకంటే గొప్పగా ఏం రాస్తాడు, అంతకంటే ఎక్కువగా ఆశించొద్దు అంటూ కూడా కౌంటర్ వేసింది తనకి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి ఏదైతే పోస్ట్ ఉందో ఇది సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతుంది. దీన్ని ఇప్పుడు చాలామంది అటు త్రివిక్రమ్ ఫ్యాన్స్ కావచ్చు, అటు pawan kalyan గారి ఫ్యాన్స్ కావచ్చు, ఇక పూనం కౌర్కి ఎక్కువగా ట్రోల్స్ విధంగా కూడా చేస్తున్నారు. ఏదేమైనా ఇటువంటి కామెంట్స్ అవి ఎక్కువగా కొంత ఫేమస్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి కావచ్చు, లేదా ఏదైనా ఒక ఇష్యూ సమాజంలో ఎక్కువగా పాపులర్ అయినటువంటి విషయాలకు సంబంధించి ప్రతి ఒక్కరి పైన కూడా ఆమె స్పందిస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఇటువంటి వ్యాఖ్యల పైన కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతున్నారు ఆమెకు సంబంధించి. ఇటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఇక ఆమెను కూడా వచ్చి ఎక్కువగా ట్రోల్స్ చేస్తున్నారు. ఏదేమైనా ఇందులో ఉన్నటువంటిది ఏంటి, మీకేం అర్థమైంది, ఆమె చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. pawan kalyan గారికి సంబంధించి కావచ్చు, లేదా trivikram srinivas గారికి సంబంధించి కావచ్చు, లేదా పూనం కౌర్ ఇంకా చాలామంది చేసినటువంటి వాళ్ళ ఎక్కువగా సెలబ్రిటీల మీద ఆమె చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.